ఒకసారి గరుడ శ్రీకృష్ణుడితో భూమి మీద నాకన్నా వేగంగా వెళ్లే ప్రాణి ఉందా కృష్ణ అని అడుగుతుంది. అది విన్న సుదర్శన చక్రం నాకన్నా శక్తివంతమైన ఆయుధం ఇంకోటి ఉందా అని అడుగుతుంది. ఇది అంతా విన్న సత్యభామ త్రేతాయుగంలో మీ భార్య సీత కదా, నేను సీత కంటే అందంగా ఉండనా అని అంటుంది. వీళ్ల మాటలు విన్న శ్రీకృష్ణుడు ఎలాగైనా వీళ్ల అహంకారాన్ని అణచాలని గరుడతో ఓ ప్రదేశం గురించి చెప్పి అక్కడ ఒకతను ఉంటాడు, సీతారాములు ద్వారకలో ఎదురుచూస్తూ ఉంటారు అని చెప్పమని పంపి సుదర్శన చక్రాన్ని ద్వారం దగ్గర ఎవ్వరు వచ్చినా లోపలికి పంపవద్దు అని చెప్పి సత్యభామతో సీతాదేవిలా తయారవ్వమని చెబుతాడు. కృష్ణుడు చెప్పిన ప్రదేశంలో హనుమంతుడు ఉంటాడు. సీతారాములు నీకోసం ఎదురుచూస్తూ ఉంటారు అని గరుడ హనుమంతుడితో చెప్పాడు. ఇది విన్న హనుమంతుడు గరుడు కంటే వెయ్యి రెట్ల వేగంతో సీతారాముల దగ్గరే వాలిపోయాడు. ద్వారం దగ్గర నిన్ను ఎవరు ఆపలేరా హనుమా అని శ్రీకృష్ణుడు అడగ్గా, ఒక చక్రం ఆపింది స్వామి, దాంతో యుద్ధం చేస్తే మిమ్మల్ని కలవడం ఆలస్యమవుతుందని దాన్ని మింగేశానంటూ ఈ సత్యభామను చూసి ఈ చెలికెత్త ఎవరు స్వామి, సీతమ్మ ఎక్కడా అని అడుగుతాడు. ఇలా కృష్ణుడు హనుమంతుని ద్వారా ఒకేసారి ముగ్గురు కళ్ళు తెరిపిస్తాడు. జయ శ్రీకృష్ణ.